Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
Welcome to Santosham TV. రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ చేపట్టిన ప్రజా ఉద్యమం ర్యాలీ ఈ రోజు vizianagaram లో స్థానిక సిఎంఆర్ సెంటర్ నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు సాగింది.
రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ నిర్వహించిన వైద్య కళాశాల ప్రైవేటీకరణపై ప్రజా ఉద్యమంలా చేపట్టిన ర్యాలీ ఈ రోజు ఉదయం 11 గంటలకు సీఎంఆర్ జంక్షన్ వద్ద ఉన్న వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహం దగ్గర నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు ప్రజా ఉద్యమం భారీ ర్యాలీని రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆదేశాల మేరకు మాజీ డిప్యూటీ స్పీకర్ కోలగట్ల వీరభద్రస్వామి ఆధ్వర్యంలో నిర్వహించి తహసీల్దార్కి వినతిపత్రం అందజేశారు. ఈ ర్యాలీలో వైసీపీ రాష్ట్ర కార్యదర్శి కోలగట్ల శ్రావణి, పట్న వైసీపీ పార్టీ అధ్యక్షులు ఆసాపు వేణు, బంగారు నాయుడు, వైసీపీ కార్పొరేట్లు, అభిమానులు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో ప్రజల్ని, విద్యార్థుల్ని భాగస్వామ్యం చేసుకొని మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయొద్దు, ఈ మెడికల్ కాలేజీల్ని ప్రభుత్వమే నిర్వహించాలి, పూర్తి కాని మెడికల్ కాలేజీల్ని పూర్తి చేయాలని ఒక రిప్రజెంటేషను తహసీల్దారుల ద్వారాగా ఇవ్వడం జరిగింది. మరి మెడికల్ కాలేజీలు గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 17 మెడికల్ కాలేజీలు మంజూరు చేయించి నిర్మాణం ప్రారంభించి అందులో 5 మెడికల్ కాలేజీలు పూర్తయ్యి తరగతులు నిర్వహిస్తున్నప్పటికీ ప్రైవేటు వాళ్ళకి ఇచ్చేయాలని ఈ ప్రభుత్వం చేస్తున్న దురుద్దేశన కార్యక్రమాన్ని మేము ఖండిస్తున్నాం. దేనికి ప్రభుత్వం ఉండాలి అంటే పేద ప్రజానికానికి ఉచిత వైద్యము, ఉచిత విద్య అందుబాటులో ఉండాలి. ప్రైవేటు వారిని భాగస్వాములు చేస్తే వారు పెట్టిన పెట్టుబడికి నాలుగింతలు పదింతలు సంపాదించుకోవడానికే చూస్తారు తప్ప పేద ప్రజానికానికి విద్యని, వైద్యాన్ని ఇవ్వలేరు, ఇవ్వరని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిప్రాయపడుతూ ప్రజల్లో ఈ విషయాన్ని ప్రజలకు కూడా తెలియజేసి ప్రజలందరి సహకారం కోరుతూ ప్రజలు సంతకాలతో 1 కోటి సంతకాలు ఈ రాష్ట్రంలో సేకరించి గవర్నర్ గారికి ఇచ్చి కేంద్ర ప్రభుత్వానికి ఈ విషయాన్ని తెలియచేయాలని ఒక ఆలోచన చేస్తున్నాం. అందులో భాగంగా vizianagaram శాసనసభ నియోజకవర్గం నుంచి vizianagaram మండల కార్యాలయానికి రావడం జరిగింది. మరి వచ్చిన తర్వాత తహసీల్దార్ గారు అందుబాటులో లేరు. గతంలో ఒక సందర్భంలో వచ్చినప్పుడు కూడా తహసీల్దార్ గారు లేకపోతే మరి డిటి గారికి ఇచ్చి వెళ్ళడం జరిగింది. అంటే తహసీల్దారులు అందుబాటులో లేకుండా మేము చేస్తున్న కార్యక్రమాన్ని నీరు కార్చాలని ఈ ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాన్ని కూడా ఖండిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైనా ఒక కార్యక్రమాన్ని చేపట్టింది అంటే ఆ కార్యక్రమాన్ని సఫలీకృతం చేసే ఆలోచనతో ఉంటుంది. అదే ఆలోచనతో తహసీల్దార్ గారు వచ్చినంత వరకు కూడా మేము ఇక్కడి నుంచి కదలమని చెప్పాము. మరి తహసీల్దార్ గారు వచ్చారు, తహసీల్దార్ గారికి ఇవ్వడం జరిగింది రిప్రజెంటేషన్. మరి
వెనక్కి వస్తే కొద్దిగా మీరు తీసుకోవడం బాగుంటుంది అండి. ఏంటి వెనకరండి మీరు అందరూ ఏంటి? సన్నీ సన్నీ సైడ్కి.
దయచేసి సైడ్కి రావాల్సిందిగా కోరుతున్నాం. ర్యాలీ క్రమశిక్షణగా జరుగుతుంది కాబట్టి ర్యాలీకి అందరూ
మీద కొంగ, ఇంటి మీద కొంగ.
మెడికల్ కాలేజీలు గత గవర్నమెంట్ కాలం ఇవ్వాలని ఆలోచించడం తప్ప మేమేదైతే చెప్తున్నాం, ప్రభుత్వ వైద్య కళాశాల కానీ వైద్యశాల కానీ రేపు పేద ప్రజానికానికి ఉపయోగపడుతుంది.